అండి, మీ పేరు?
హాయ్, అజయ్ రెడ్డి నా పేరు.
ఓకే, మీది ఏపీయా తెలంగాణ?
తెలంగాణ.
ఓకే, revanth reddy వచ్చిన 5-6 మంత్స్లో పరిపాలన ఎలా అనిపించింది మీకు?
5-6 నెలల్లో revanth reddy సార్ రావడం వల్ల చాలా జరిగింది. మంచి పరిపాలన జరుగుతుంది, రాష్ట్ర యొక్క అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్ర ప్రజలు సంతోషిస్తున్నారు.
ఓకే, హామీలు ఇచ్చారు కదా, చాలా హామీలు ఇచ్చారు, కొన్ని అమలు చేశారు. అదే 200 లోపు ఉన్న యూనిట్స్ తక్కువ చేయడం, ఫ్రీ బస్సు, గ్యాస్ ఇలా చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు అవి చేయడం చాలా సంతోషం ఉంది. అందులో నేను కూడా అర్హునే. నాకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఉంది. మా అమ్మ బస్ జర్నీ మా అమ్మ వెళ్తుంది. రేపు రుణమాఫీ నాకు 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. రైతు భరోసా నాకు 5 ఎకరాలు ఉంది, రైతు భరోసా వస్తుంది. పథకాల వల్ల చాలా ఉంది, ఇంప్లిమేషన్ ఉంది. రేపు 25 నియోజకవర్గానికి 2500 ఇల్లులు ఇస్తాడు. ఇవన్నీ ఇవ్వడం సంతోషంగా ఉంది.
ఓకే, కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నారు కదా, సో చేస్తారా లేదా మరి?
వాళ్ళు 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కుంగిపోవడం జరిగింది, మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది. దీన్ని మనం నివేదిక ఇచ్చినాక తర్వాత ఇప్పుడు క్రాక్స్ను చేస్తామని చెప్పిళ్ళు, 80% చేస్తా అన్నాడు. మొన్న మా మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోయి సందర్శించడం జరిగింది. చేస్తాం ఖచ్చితంగా, వీలైతే ఖచ్చితంగా చేస్తాం, రాష్ట్రం బాగు కొరకే మేము ఉంది, రాష్ట్రం పరిపాలన సౌలభ్యంగా చేయడానికే మేము చేస్తున్నామని చెప్పడం జరిగింది.
ఏపీలో చంద్రబాబు గారు రాగానే 5 పథకాల మీద సంతకం అయితే చేశారు కదా. తెలంగాణలో పెన్షన్స్ పెంచడము, రేషన్ కార్డ్స్ ఇవ్వడము ఇంకా చేయలేరు కదా, మళ్ళీ దానికోసం ఏమంటారు?
ఫస్ట్ ఇప్పుడు ఇది మనకు బడ్జెట్, ఫస్ట్ రుణమాఫీ రైతులకు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఫస్ట్ కావాల్సింది ఇది రైతు భరోసా, రుణమాఫీ. ఫస్ట్ రైతులకు కావాల్సిన ఫస్ట్ చర్యలు తీసుకుంటాడు revanth reddy సారు. నెక్స్ట్ క్షణమే మహిళలకు 2500 వేస్తాడు. మిగతా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి బీఆర్ఎస్ నాయకుల పైన?
అది మా గవర్నమెంట్ చూసుకుంటుంది, revanth reddy సార్ చూసుకుంటాడు. అది నివేదిక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఖచ్చితంగా శిక్ష పడుతుంది, శిక్ష పడాలి. వాళ్ళు చేసిన దీనికి కారణం భారీ మూల్యం చెల్లించడం జరుగుతుంది. వారు
పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీట్ కూడా రాకపోవడానికి నిజంగానే అంత వ్యతిరేకత ఉందంటారా ప్రజలలో?
బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉన్నది. కాలేజ్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు కాళేశ్వరమే చూసుకున్నట్టయితే 1,00,000 కోట్ల అవినీతి, అది ఒక మేడిగడ్డ కూలిపోయింది. అదే నా భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి నా డిస్టిక్, నాకే ఒక చుక్క నీళ్ళు రాలేదు. 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు నాకే చుక్క నీళ్ళు రాలేదు. అదొక అవినీతి జరిగింది. చాలా పేపర్ లీకులు అయినాయి, అమ్మాయి చనిపోవడం జరిగింది, వివిధ స్కాములు చేయడం జరిగింది. దళిత బంధు ఆ బంధు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చిళ్ళు, మిగతా వారికి ఎవరికి ఇవ్వడం జరగలేదు. కావున ఇది ప్రజలు చాలా వ్యతిరేకత ఉంది.
ఎంపీ ఎలక్షన్లో 0 సీట్ వచ్చింది. నెక్స్ట్ పార్టీ కూడా ఉండడం ఉంటుందో ఉండదో అది భవిష్యత్తు మనకు తెలియదు, ప్రజలే డిసైడ్ చేస్తారు. సరే, ఇప్పుడు రానున్న జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా అప్పుడు మీరు చూడడం జరుగుతుంది.
kcr గారు ఉన్నప్పుడు అసలు కరెక్ట్ పరిపాలన చేయలేదంటారా?
మనం అది చెప్పలేం, ప్రజలే చెప్పిళ్ళు, ప్రజలే ఆధారం ఇచ్చిళ్ళు, ప్రజలే చెప్పడం జరిగింది. ప్రజలు మీకు కూడా తెలుసు, ప్రజలే చెప్పిళ్ళు. నేను ఒక పార్టీ కార్యకర్తను కాబట్టి నేను కూడా ఏం చెప్పలేను, నేను కాంగ్రెస్ పార్టీ కాబట్టి.
లిక్కర్ స్కామ్లో కవిత తప్పు చేసిందని అంటున్నారు. సో కవిత గారు అరెస్ట్ అవ్వడం కరెక్టే అంటారా? తను నిజంగానే తప్పు చేసింది అంటారా?
అరెస్ట్ అవ్వడం సంతోషమే, ఆమె తప్పు చేసింది కాబట్టి అరెస్ట్ చేసింది. అరెస్ట్ తప్పు చేయలేకపోతే అరెస్ట్ చేయడం జరగదు. ఖచ్చితంగా తప్పు చేసింది, అరెస్ట్ చేయడం జరిగింది.
Thank you అండి.